హోలీ వేడుకలు ఖమ్మం నగరంలోని మాంటిసోరి పాఠశాలలో ఘనంగా జరిగాయి. విద్యార్థులంతా ఒక చోట చేరి రంగులు చల్లుకుంటూ ఉత్సాహంగా గడిపారు. పాటలకు డ్యాన్సులు చేస్తూ సందడి చేశారు. హోలీ పండుగ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్య ఈ కార్యక్రమంలో డాక్టర్స్ మెడికల్ అకాడమీ విద్యార్థులు హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. వేడుకల్లో రెండు విద్యా సంస్థల నిర్వాహకులు పాల్గొన్నారు.
డాక్టర్స్ మెడికల్ అకాడమీ మాంటిసోరి విద్యా సంస్థల నుంచి కూడా అందరికీ కూడా ఆ హోలీ శుభాకాంక్షలు. ఈరోజు మేము ఓన్లీ ఒక ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్కు వచ్చే పిల్లలతో మాత్రమే హోలీ సెలబ్రేషన్స్ చేసుకున్నాము. ఎందుకంటే సెకండ్ ఇయర్ పిల్లల్ని, నీటు పిల్లల్ని మటుకు హోలీ సెలబ్రేషన్స్లోకి తేలేదు. ఎందుకంటే వాళ్ళు మా ఇన్స్టిట్యూట్ నీట్ మీద ప్రోగ్రామ్ మీద కాన్సన్ట్రేషన్ పెడుతున్నాం కాబట్టేసి ఓన్లీ మా ఫస్ట్ ఇయర్ పిల్ల సెకండ్ ఇయర్కి వచ్చే పిల్లలకి మాత్రమే వాళ్ళ కోరిక మేరకు మేము ఇక్కడ హోలీ సెలబ్రేషన్స్ చేసుకున్నాము. అలాగే మా పిల్లలు కూడా మా కోరిక నెరవేరుస్తారని చెప్పేసేసి సీట్స్ను ఎక్కువ సీట్స్ ఈసారి వన్ ఫిఫ్టీ ప్లస్ సీట్స్ను తీసుకొస్తారని చెప్పేసేసి నేను గర్వకారణంగా అందరికి కూడా వన్స్ అగైన్ హ్యాపీ హోలీ. మాకు బలం మా పిల్లలు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ హోలీ. మాంటిసోరీలో ఘనంగా జరిగిన హోబీ సెల హోలీ సెలబ్రేషన్స్. మా ఎల్సీఆర్ సార్ మాకు మా బ్యాచ్కి ఎన్నో టెన్ బై టెన్స్ రావాలని కృషి చేస్తున్నారు. అలాగే మా కృషి కూడా మేము చేయాలనుకుంటున్నాం. Thank you.
ప్రజానికానికి అందరికీ డాక్టర్స్ మెడికల్ అకాడమీ తరఫున happy Holi. We wish you happy Holi from Doctors Medical Academy Khammam.